Welcome to V Power News. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా ఆదోని మండలం కొత్తూరు గ్రామంలో అంగరంగ వైభవంగా గుంటి రంగస్వామి రథోత్సవం కార్యక్రమం జరిగింది. కొత్తూరు డీలర్ భగవంతుడు బాలు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఈ ఒక్క పూజ 41 రోజులు జరుగుతుందని, చివరి రోజున ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తి శ్రద్ధతో ప్రజలు స్వామివారికి దర్శనం చేసుకోవడం జరుగుతుందన్నారు. ఈ పూజలు గత సంవత్సరాల గ్రామ ప్రజలు నమ్మకంతో ప్రతిరోజు 4 ఇళ్లు చొప్పున రాత్రి భజన, పూజ చేసి కొత్తూరు గ్రామ ప్రజలకు నమ్మకం ప్రతి ఏట పంటలు రావాలని ఈ విధంగా చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తూరు గ్రామస్తులు, పెద్దలు, పిల్లలు పాల్గొన్నారు.
గారు 200 రూపాయలు ఇచ్చి దేవానికి రసీదు పొందినారు.
గత చాలా సంవత్సరాల నుండి పండుగ జరుపుకున్నాం.
వారి కుటుంబానికి భగవంతుడు ఎల్లవేళ కాపాడగలుగుగాక.
మా బాల్య పిల్లలప్పటి నుండి పండుగ జరుపుకుంటున్నాము. ఇది 41 రోజులు జరుగుతుంది ఈ పండగ. డైలీ నాలుగు నాలుగు పూజలు జరుగుతున్నాయి.
దేవబిడ్డ కోట ఈరమ్మ గారు 100 రూపాయలు ఇచ్చి దేవానికి రసీదు పొందినారు.
మాకు దేవుడు ఎల్లవేళలా కొలిచిన మా బంగారం దేవుడు, మా దేవుడు.
వారి కుటుంబానికి భగవంతుడు ఎల్లవేళ కాపాడుకుంటారు.
ఇది డైలీ పూజ నిత్య పూజ జరుగుతుంది ఈ 41 రోజు. ఈ పూజ ఈ సందర్భంగా జరగడం వల్ల మా ఊరి ప్రజలకు ఎంతో సంతోషంగా ఉంది. గ్రామ ప్రజలంతా ఎల్లవేళలుగా ఆరోగ్యంగా ఉంటున్నారు. అందుకోసం మేము ప్రతి సంవత్సరము ఇది ఒక పండుగలాగా జరుపుకుంటాం 41 రోజు. ఈరోజు కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఈ పండుగ ఉత్సాహంతో జరుపుకుని ఇంతటితో ఈ పండుగని ముగించుకుంటున్నాము.
పంచిగారి బసవరాజు
గుడి ఏం పేరు?
నా పేరు భగవంతు.
గారు 101 రూపాయలు ఇచ్చి దేవాలయం రసీదు పొందినాడు.
గుడి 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 పేరు?
వారి కుటుంబానికి భగవంతుడు ఏ ప్రాంతానికి పోతే
కొత్తూరు గ్రామం, కొత్తూరు గ్రామం.
గుడి గుడి ఏ గుడి?
భగవంతుడు పూర్తిగా కాపాడవలసింది భగవంతుని వేడుకుంటున్నాము.
రంగప్ప స్వామి, గుంటి రంగప్ప స్వామి,
నీ పేరు?
గుంటి రంగస్వామి ఈశ్వర దేవాలయం రెండు ఉన్నాయి. డైలీ ఇక్కడ 4 పూజలు జరుగుతుంటాయి. ఇది ఒక నెల రోజుల పండుగ మాకి. ఈరోజు కార్తీక చివరి సోమవారం కాబట్టి మేము ఈ పండుగని ఇంతటితో ముగించుకుంటున్నాము.
నీ పేరు?
దొడ్డనికేరే
నీ పేరు?
నా పేరు భగవంతు, కొత్తూరు.
కొత్తూరు గ్రామ పంచాయతీలో జాతర మహోత్సవం జరుగుతూ ఉంది. గ్రామ ప్రజలు గత నెల రోజుల నుంచి ప్రతిరోజు 4 ఇండ్లు ప్రతిరోజు రాత్రి పూజ కట్టడం జరుగుతుంది.
మనము
ఆ పూజ కట్టడం వెంటనే మంగళారతి ఎత్తి దేవునికి పూజ చేసి ఆ తర్వాత భక్తి శ్రద్ధతో 41 రోజులు జరుగుతూ ఉంది.
మన చిన్న గ్రామంలో చాలా పెద్దగా చేసుకుంటున్నాం కాబట్టి జాతర ఇది 2011 నుండి 14 సంవత్సరాల ఉత్సాహం కాబట్టి
41 రోజులు లాస్ట్ చివరి రోజున మరి ఉచ్చాయికడం జరుగుతూ ఉంది.
ఆ ఉత్సాహకాన భగవంతుడు
ఎందుకంటే ఇది ఒక సాంప్రదాయం, మాకు ఎన్నో సంవత్సరాలుగా ఇది జరుగుతూ ఉంది.
ఆయన మన దొడ్డనికేరి కురు అల్లయ్య కుమారుడు శంకరప్ప గారు 14 సంవత్సరాలు ఉచితంగా పూర్తిగా పూసలు కల్పడం కానీ, ఆ చేయడం కానీ, ఈ చిత్తారం కానీ, ఈ మన ఆయన మండలంలో ఈ చిత్తారం ఈశ్వరుడు ఉంటే ఎవరైనా కానీ వచ్చి చూసుకో మన భగవంతుడు ఆయనకి ఎంతమంది కాపాడవలసిందిగా భగవంతుడు వేడుకుంటున్న 14 సంవత్సరాలు ఉచితంగా సేవ చేస్తున్నాం మన గ్రామానికి.
ఈ సాంప్రదాయం ప్రతి రోజు ప్రతి వ్యక్తి జరుగుతూ ఉంది. ఆ రోజు బంధుమిత్రులు బంధువులు అందరూ వచ్చి మరి ఈ యొక్క జాతరని పెద్ద ఎత్తున చేసి ఘనంగా ఈ జాతరని చేస్తూ ఉన్నారు. కాబట్టి పెద్దలందరూ మా జాతరని ఘనంగా నిర్వహించినందుకు పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను. నా పేరు బాలు, కొత్తూరు గ్రామ పంచాయతీ. ఈ యొక్క దేవుని పేరు వచ్చేసి గుంటి రంగస్వామి.
మన భగవంతుడు దానికి అప్పుడు ఎంటుండి కాపాడవలసిందిగా ఆయన.